అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుమలకు వెళ్ళే భక్తులకు కొండపైన రూమ్ని ఎలా బుక్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, రూల్స్ ఏంటి, మా ఎక్స్పీరియన్స్తో కలిసి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఫ్యూచర్లో ఉపయోగపడేలా మొత్తం స్టెప్ బై స్టెప్గా చెప్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. తిరుమలకు వెళ్ళిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక కామన్ డౌట్, రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి? దానికి సింపుల్ ఆన్సర్ cro office, అంటే సెంట్రల్ రిజర్వేషన్ ఆఫీస్. TTD వాళ్ళ దగ్గర డైరెక్ట్గా రూమ్ అలాట్మెంట్ ఇక్కడే జరుగుతుంది. cro office Balaji complex దగ్గరలో ఉన్న రైల్వే రిజర్వేషన్ కౌంటర్కి ఆపోజిట్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి కౌంటర్కి వెళ్తారు. అక్కడ స్టాఫ్ మీ డీటెయిల్స్ తీసుకొని రూమ్ అలాట్ చేస్తారు. కౌంటర్ దగ్గరికి వెళ్ళాక మొదట స్టాఫ్ మీతో కొన్ని బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు. ఎంతమంది ఉంటారు, ఏ రేంజ్ రూమ్ కావాలి. సాధారణంగా 50, 100, 1000 రూపాయల రేంజ్ వరకు రూమ్స్ మీకు అందుబాటులో ఉంటాయి. మీ బడ్జెట్, అప్పుడు ఉన్న అవైలబిలిటీ బట్టి మీకు సరిపోయే రూమ్ను చూస్ చేసుకోవచ్చు. ఇది చెప్పిన తర్వాత వాళ్ళు మీ పేరుతో ఒక రిజిస్ట్రేషన్ చేస్తారు. తర్వాత SMS ద్వారా రూమ్ డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ పాయింట్, ID proof తప్పనిసరి. కానీ మీ కుటుంబంలో ఉన్న వాళ్ళలో ఒక్కరికి వ్యాలిడ్ ఐడి ఉంటే చాలు. ఆధార్, పాన్, డ్రైవింగ్ లైసెన్స్ ఇవి ఏదైనా ఒకటి చూపిస్తే సరిపోతుంది. దీని మీదుగానే మీ రిజిస్ట్రేషన్, రూమ్ అలాట్మెంట్ పూర్తవుతుంది. ఇక్కడ TTD వాళ్ళకి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. ఇవి చాలామందికి తెలియవు. ఓన్లీ బాయ్స్కి ఇలా సింగిల్ రూమ్స్ ఇవ్వరు. Unmarried బాయ్స్ అండ్ గర్ల్స్ కలిసి వెళ్ళినా వాళ్ళకి రూమ్స్ ఇవ్వరు. ఓన్లీ ఫ్యామిలీస్ లేదా ప్రాపర్ గ్రూప్గా వచ్చిన డివోటీలకు మాత్రమే రూమ్స్ అలాట్ అవుతాయి. అంటే మీరు సింగిల్ ట్రావెలర్ అయితే CRO ద్వారా అకామిడేషన్ సాధారణంగా దొరకదు. ముందే ఈ పాయింట్ మైండ్లో పెట్టుకుని ప్లాన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత కొంతసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. క్రౌడ్ బట్టి 1 to 5 hours వరకు టైం పట్టొచ్చు. మాకైతే ఎగ్జాక్ట్గా 2 అవర్స్లో SMS వచ్చింది. అందులో ఏ గెస్ట్ హౌస్లో రూమ్ వచ్చిందో క్లియర్లీ మెన్షన్ చేసి ఉంటుంది. మాకు సప్తగిరి రిసార్ట్స్ అలాట్ అయింది. CRO office నుంచి మ్యాప్లో చూస్తే చాలా దగ్గరగానే ఉంది కాబట్టి మేము నడుచుకుంటూ వెళ్ళిపోయాం. రెస్ట్ హౌస్కి వెళ్ళాక ఎంట్రన్స్ దగ్గర కౌంటర్స్ కనిపిస్తాయి. మీకు వచ్చిన మెసేజ్లో ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్, ID proof చెప్తే వాళ్ళు మీకు రూమ్ అలాట్ చేస్తారు. రూమ్ తీసుకునే ముందు ఒక చిన్న అడ్వాన్స్ are caution deposit తీసుకుంటారు. మేము మొదట 600 పే చేసాం. రూమ్ వికేట్ చేసిన తర్వాత 500 తిరిగి రీఫండ్ అవుతుంది. ఇది TTD follow చేస్తున్న కాషన్ డిపాజిట్ సిస్టమ్. డ్యామేజ్ ఏదైనా ఉంటే ఆ డిపాజిట్ నుంచి డిడక్ట్ చేయడానికి ఇలా పెట్టారు. రూమ్ క్వాలిటీ గురించి చెప్పాలంటే ఎంతమంది జనం వచ్చినా, ఎన్ని రూమ్స్ ఉన్నా నీట్నెస్ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు. ఇలాంటి రూమ్ ఏదైనా ప్రైవేట్ హోటల్లో అయితే మినిమం 1000 నుంచి 1500 వరకు ఛార్జ్ చేసే లెవెల్లో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం చాలా తక్కువ అమౌంట్కి మంచి ఫెసిలిటీస్ అందిస్తున్నారు.
రూమ్లో two beds, attached washroom, geyser లాంటివి ఉంటాయి. బేసిక్గా ఒక ఫ్యామిలీ కంఫర్టబుల్గా స్టే అవడానికి సరిపడా అన్నీ ఉంటాయి. TTD రూమ్ సాధారణంగా 24 అవర్స్ స్లాట్కి అలాట్ అవుతుంది. కానీ క్రౌడ్, సిచ్యువేషన్, పాలసీస్ బట్టి కొన్నిసార్లు 48 అవర్స్ వరకు స్టేకి అలవెన్స్ ఉండొచ్చు. కానీ దీనికి ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి. మొదటి 24 అవర్స్కి నార్మల్ ఛార్జ్, అదనంగా ఇంకో 24 అవర్స్ ఉంటే ఎక్స్ట్రా అమౌంట్ యాడ్ అవుతుంది. 48 అవర్స్ దాటితే పెనాల్టీ are extra cost ఇంకాస్త పెరుగుతుంది. అందుకే దర్శనం టైమింగ్స్, రష్ టైం, ఇతర ప్లాన్స్ అన్నీ చూసుకొని అన్నెసరీ ఎక్స్ట్రా ఛార్జెస్ రాకుండా ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే మంచిది. రూమ్ వెకేట్ చేసే ముందు మీరు చేయాల్సిన స్టెప్స్: రూమ్ కీస్ని రిసెప్షన్ are counter దగ్గర సబ్మిట్ చేయాలి. ఆన్బోర్డింగ్ టైంలో ఇచ్చిన రిసిప్ట్ లేదా అలాట్మెంట్ స్లిప్ని చూపించాలి. వాళ్ళు సిస్టంలో చెక్అవుట్ కంప్లీట్ చేసిన వెంటనే రీఫండ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ are UPI payment చేసి ఉంటే అమౌంట్ కొన్ని రోజుల్లో బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. నాకైతే వితిన్ 3 డేస్ నా రీఫండ్ అమౌంట్ క్రెడిట్ అయింది. ఇది ఓవరాల్ రూమ్ బుక్ చేసుకునే ప్రాసెస్. కానీ ఒక విషయం మాత్రం చెప్తాను. అక్కడ ఉండే కొంతమంది స్టాఫ్ లేదా వర్కర్స్ వచ్చిన ప్రతి డెవోటీ దగ్గర ఎక్స్ట్రా మనీ అడిగేటప్పుడు చూసి నాకు కాస్త బాగాలేదనిపించింది. ఇలా అఫీషియల్ డ్యూటీ చేస్తూ అదనంగా డబ్బులు అడగటం మన కంట్రీలో చాలా చోట్ల కనిపించే ప్రాక్టీసే. కానీ మనం అలాంటిది ఎంకరేజ్ కాకుండా అవసరమైతే ప్రాపర్ కంప్లైంట్ ఛానల్స్ యూజ్ చేయాలి. అయినా సరే TTD వాళ్ళు మనకి రూమ్స్ని చాలా తక్కువ అమౌంట్కి నీట్గా, క్లీన్గా ప్రొవైడ్ చేస్తున్నారు. నిజంగా ఇది ఒక పెద్ద సర్వీస్ లాంటిదే. మనం ఎలా తీసుకున్నామో దానికంటే బెటర్గా, క్లీన్గా, డ్యామేజ్ చేయకుండా ప్రాపర్గా రూమ్ వెకేట్ చేయడం డెవోటీగా మన బాధ్యత. om namo venkatesaya.